ఈరోజు అయితే మేము స్వర్ణగిరి టెంపుల్కి అయితే వచ్చాము. ఇది స్వామివారి పాదాలు. నేనైతే ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నారు టెంపుల్ దగ్గరికి. నేను వెళ్తున్నాను చూడండి పైకి. మేమైతే పైకి అయితే వెళ్తున్నాం నడుచుకొని. చాలా మెట్లయితే ఉన్నాయి, నాకు ఎట్లే అట్లా అనిపిస్తున్నాయి. మా చెల్లె ఉన్న తమ్ముడు అయితే రేస్ అయితే పెట్టుకున్నారు ఎవరు ఫస్ట్ వెళ్తారని. చూద్దాం ఎంత దూరం వెళ్తారో వాళ్ళు. నాకు డౌటే, కొంచెం దూరం అనుకుంటున్నా. నేను వాళ్ళకంటే ఫస్ట్ అయితే వచ్చాను, వాళ్ళైతే ఓడిపోయారు. ఇద్దరు ఓడిపోయారు. మొత్తం సిక్స్టీ ఫైవ్ స్టెప్స్ అయితే ఉన్నాయంట. చూడండి సరౌండింగ్స్లా. ఇక్కడ హనుమంతుడు అయితే ఉన్నాడు. ఇది టెంపుల్ అనుకుంటా. చూడండి గజస్తంభం. మా మమ్మీ ఉన్న మా డాడీ అయితే వస్తున్నారు. ఇక్కడ చూడండి ఇదే ఎంట్రన్స్ అన్నమాట. ఇప్పుడైతే మేమైతే లో లోపలికైతే వెళ్తున్నాం అందరం కలిసి. గజస్తంభం చూడండి ఎంత పెద్దగా ఉందో. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఇక్కడ చూడండి స్వామివారి రథం అయితే ఇక్కడ చాలా పెద్దగా ఉంది. చాలా బాగుంది కదా, నాకైతే నచ్చింది. మంచిగా చెక్కారు దాన్ని అయితే. చూడండి ఎలా బాగుంది కదా. ఇక్కడ చూడండి మొత్తం ఇదైతే పెద్ద బిల్డింగ్ లా అయితే ఉంది. ఏంటో కనుక్కుందాం అయితే, కనుక్కోవడానికి అయితే మేమైతే వెళ్తున్నాం. కానీ చాలా బాగుంది హోటల్ టైపు. చూడండి లోపల ఎలా చెక్కారో మొత్తం అయితే చాలా విశాలంగా పెద్దగా అయితే ఉంది. మొత్తం దర్శనానికి అయితే వెళ్తున్నాం మేము. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని అయితే చూసారు కదా, పూజలు అయితే చేశారు, చాలా బాగున్నాడు. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి అందాల మండపము అని ఇచ్చారు.
అద్దాల మండపం, అందాల మండపం కాదు.
ఇందులో అయితే మొత్తం అద్దాలు అయితే ఉన్నాయి, అందుకే మనకి ఇట్లా రిఫ్లెక్టింగ్ లాగైతే అవుపిస్తుంది. చూడండి లోపట్ల. ఇక చూడండి లోపట రీసౌండింగ్ కూడా వస్తుంది. మిడిల్లో పడాలి దానిపైన.